ఈ రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే ఈ ఆపద మొక్కులు అనేది మొక్కిండు. ఎందుకంటే ఎదురికి నేను రాననే విధానంతో ఇక ఇదోటి అదోటి ఇదోటి అన్నీ హామీలు ఇచ్చిండు. వస్తేనైతే రాను అని హామీ ఇచ్చేసరికి పుసుకుని వచ్చిండు. పుసుకుని వచ్చేసరికి వాళ్ళు మొత్తం లెక్కలు చెప్పేటానికి వాళ్ళ ఆస్తులు చెప్పిండు, లెక్క చెప్పిండు. అప్పులు అప్పులు అని ఈయన అంటాడు. ఆస్తులు ఉన్నాయి, అప్పులు అయినాయి, ఆస్తులు ఉన్నాయి, అప్పులు అయినాయి. ఎప్పుడైనా మా నాన్న పడితే అప్పు వేయకుండానే అయితే ఆస్తులు వేయడు కదా. అప్పులు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి. ఈయన ఉచిత బస్సులని పెట్టి రోజుకు 8 కోట్ల లాసు. ఈ లాసు ఎక్కడి నుంచి బడ్జెట్ చేస్తాడు? కేసీఆర్ అంటేనే నీళ్లు, నీళ్ళు అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే కరెంటు, కేసీఆర్ అంటేనే తెలంగాణ. ఈ నాలుగు లేకపోతే తెలంగాణకు చాలా గట్టుకాలం వచ్చు. కేసీఆర్ చేయబట్టే ఇంతవరకు ఏ రైతు అయినా కొద్దిగా వాళ్ళందరూ వాళ్ళు బతకగలుగుతారు. అదే 50 ఏళ్ళ కాంగ్రెస్ పరిపాలన నీళ్లు లేవు, బోరు లేవు, రైతు అవగోలిచ్చి సచ్చినాం. ఈ కేసీఆర్ సగం పాలన చేస్తాడు, మధ్యలో పోతాడు. ఈ రేవంత్ రెడ్డి మాటలు చెప్తాడు, ఇది చెప్తాడు, అది చెప్తాడు, ఏది లేదు ఇంతవరకు. రైతు బీమా లేదు, రైతు బంధు లేదు, ఈ గ్యాస్ అని చెప్పిండు, గ్యాస్ లేదు. ఇది పరిపాలన మన రేవంత్ రెడ్డి పరిపాలన. పెన్షన్ 5,000 6,000 అన్నాడు, ఇప్పుడు మళ్ళీ అదే కేసీఆర్ ఇచ్చినట్టే ఇస్తాడు. కరెంటు ఉంటుంది వాస్తవంగా, పొద్దున సాయంత్రం ఉంటుంది, కరెంటు మాత్రం ఉంటుంది, కరెంటు మాత్రం ఉంటుంది. ఇండ్లు కట్టిన ఇండ్లు కొన్ని ఆగినాయి. మరి ఆ ఇండ్లు కొంచెం సెట్ చేయాలని మన రేవంత్ రెడ్డి వారికి దయచేస్తాను. మరి ఇందిరమ్మ ఇండ్లు వస్తా అన్నాడు, గృహలక్ష్మి వస్తా అన్నది. మరి అవి చూద్దాం కొంతవారు బీదలు ఉన్నారు. మొన్న మోడీ గారు చూద్దాం నిన్న 2 కోట్ల ఇల్లు అని శాంక్షన్ చేసిండు. అవి చూద్దాం ఊరికొక్క 1000 2000 ఇల్లు చేయాలని రేవంత్ రెడ్డి కోరుతాను. బీఆర్ఎస్ ప్రభుత్వమే 100కు 100 న్యాయం ఉన్నది. ఈయన చెప్పుడు ఇప్పుడు ఆ 3 నెల 25 రోజులు అవుతుంది, ఇప్పుడే అన్ని అబద్ధాల కాడికి వచ్చినాయి.
మళ్ళీ ఉంటాడంటావా పోతాడంటావా?
ఇక ఉండడో పోయేదో ఇక ప్రతిపక్షాల ఈ పరిపాలన ప్రజల కనుక ఇంకా నెల 2 నెలలు చూస్తారు, ధర్నాలు చేస్తారు. ఇప్పుడు ఆటోలు మునిగిళ్ళు, ఆటోలు గవర్నమెంట్ అవుతాయి. ఇప్పుడు ఇదే ఈ ఉద్యోగాలు అన్నాడు, ఉద్యోగాలు ఎక్కడే పోయినాయి. నిన్న మొన్న ధర్నా చేస్తాను వాళ్ళు చూతా చదువుకునే పిల్లలు. అప్పుడు మేము చేస్తాం మేము చేస్తాం అన్నాడు. ఇప్పుడు చూతా వాళ్ళు మొన్న చూతా ఇవాళ నెక్స్ట్ చూతా ధర్నా చేస్తారు రోడ్డు మీద. ఆయన చూతా పట్టించుకుంటలేడు. నిష్కారంగా ఆటోల్లో ఇట్లా మాత్రం కంపల్సరీ మన్ను పోసిండు. వాళ్ళు చూతా ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతు ఎట్లా ఊరు పెట్టుకుంటారో ఈ ఆటో వాళ్ళు చూతా అట్లా ఊరు పెట్టుకున్న కాడ తెచ్చిండు. ఇంకా చాలా మంది చస్తారు ఈ బస్సులు చేయబట్టి ఆటో వాళ్ళు.